Fourth estate news వార్తలకి స్వాగతం. శ్రీకాకుళం ప్రభుత్వ మహిళల కళాశాలలో గల సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహం నందు న్యాయ విజ్ఞాన సదస్సు జిల్లా న్యాయశాఖ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయశాఖ అధికార సంస్థ వారి ఆదేశానుసారం సీనియర్ సివిల్ జడ్జి కార్యదర్శి, జిల్లా న్యాయశాఖ అధికారి సంస్థ ఆర్ సన్యాసి నాయుడు స్థానిక మహిళల కళాశాలలో గల సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహం నందు న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశారు. రాజ్యాంగం విధులు, ఉపయోగాల గురించి తెలిపారు. రాజ్యాంగబద్ధమైన అతిపెద్ద లిఖిత రాజ్యాంగమని, లోక్ అదాలత్ వలన ఉపయోగాల గురించి, దీనివలన పేద ప్రజలు పొందుతున్న ఉపయోగాలను పేర్కొన్నారు. ఎవరైనా పేదవారు క్రిమినల్ కేసులలో ఉంటే వారి తరపున న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఎల్ఏడిసిని ఉపయోగించుకుంటున్నారు అని వారు పేర్కొన్నారు. తదుపరి హాస్టల్స్ పరిసరాలను పర్యవేక్షించి పిల్లలకు ఆహార పదార్థాలను, భోజన సదుపాయాలను గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎం Sujatha, assistant social welfare officer P Chinnammi, P Saritha, M Swarnalatha, hostel welfare ఆఫీసర్లు, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చెప్పారు లాస్ట్ టైం గుర్తుందా?
ఒక ట్వంటీ ఫైవ్
అది మరి రారని.
సార్.
అదే చెప్పండి చెప్పండి.
మధ్యాహ్నం సార్ బాగా.
ఇంకా కొందరు పడ్డారమ్మా. ఇది రసమా?
రసం ఇది పప్పు.
ముందు మీకు తెలిసింది ధైర్యంగా ఎక్స్ప్రెస్ చేయాలి. చెప్పండి. ఇగో ఈ అమ్మాయి గవర్నమెంట్ అని చెప్పింది. ఇంకా.